శనివారం నాడు ఈ 5 వస్తువులను తీసి ఇంట్లో నుంచి బయట పడేయండి. మీ ఇంటి ముందు వేచియున్న అదృష్టాన్ని ఆహ్వానించండి. ఒక్కొక్కసారి మన అదృష్ట దేవత అష్టైశ్వర్యాలు మన గుమ్మం దాకా వచ్చి మన ఇంట్లోకి ప్రవేశించలేక అటు నుంచి అటే తిరిగి వెళ్లిపోతాయి. మన ఇంట్లో ఉన్న ఆ 5 వస్తువులు ఏంటి? దానివల్ల మనకు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఏంటి? దానివల్ల మనకు వచ్చే దరిద్రం ఏంటి అన్నది ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఈ 5 వస్తువులను తీసి ఈ శనివారం లోపు ఇంటికి దూరంగా పడేశారు అంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అదృష్టవంతులు అవ్వటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. దేవతలు క్యూ కట్టుకుని మరీ వచ్చి మీకు డబ్బులు ఇస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ 5 వస్తువుల్లో ఆఖరి 5వ వస్తువు అనేది చాలా పవర్ఫుల్, అలాగే చాలా డేంజరస్, చాలా నెగటివ్ ఎనర్జీని కూడా తెచ్చిపెడుతుంది. అలాంటి వస్తువు కూడా ఒకటి ఉంది. మరి ఆ వస్తువు ఏంటి అనేది ఈ వీడియో చివరిదాకా చూస్తేనే మీకు అర్థం అవుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. ఈ వస్తువుల అన్నింటినీ కూడా బయటపడేసి మిమ్మల్ని అదృష్టం వరించేలా చేసుకునేటువంటి ఒక పరిహారం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వస్తువులకి నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే శక్తి చాలా ఉంటుంది. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడవు. సకల నెగటివ్ ఎనర్జీ రావడానికి మీ ఇంట్లోకి మీరు డోర్స్ ఓపెన్ చేస్తున్నట్లు అవుతుంది. మీ ఇంట్లో ఈ వస్తువులను ఉంచుకోవడం వల్ల నిజానికి నెగటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని మీ అంతటా మీరే ఆహ్వానిస్తున్నారు. కాబట్టి రాబోయే శనివారం రోజు వెంటనే ఈ 5 వస్తువులను తీసి మీ ఇంటికి దూరంగా పడేయండి. ఇక ఈ 5 వస్తువులకి గుడ్ బై చెప్పేసేయండి. ఇన్నాళ్లు మా ఇంట్లో ఉండి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, దరిద్రం మాకు తెచ్చిపెట్టినందుకు చాలా చాలా thanks అని చెప్పి అలాగే గుడ్ బై కూడా చెప్పేసి శనివారం రోజు అన్నింటినీ కూడా తీసి మీ ఇంటికి దూరంగా వీటన్నింటినీ కనిపించనంత దూరంగా పడేయండి. మరి మీ ఇంట్లోకి అంత నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే ఆ వస్తువులు ఏంటి? శనివారం రోజునే పడేయాల్సిన ఆ 5 వస్తువులు ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఆ వస్తువులు అన్నింటినీ మీరు బయటకు పంపాక మరి మీ అదృష్టాన్ని మీరు ఆహ్వానించుకోవడానికి ఏం చేయాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. జాగ్రత్తగా చివరిదాకా ఈ వీడియోని చూడండి. ఈ వస్తువులన్నింటినీ మీరు బయటకు పంపించడం వల్ల మీ జీవితంలో, మీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే దానివల్ల మీకు ప్రకృతి సహకరించడం స్టార్ట్ చేస్తుంది. అష్టైశ్వర్యాలు మిమ్మల్ని అనుగ్రహించడం స్టార్ట్ చేస్తాయి. ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఇలా ఒక్కటి కాదు, మీ జీవితానికి ఏం కావాలన్నా కూడా అవన్నీ మీ వద్దకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అంతేకాదు, ఈ భూ ప్రపంచంలో మీరు దేన్నైనా సాధించగలుగుతారు. డబ్బుని కాని, సంపదను కాని, ఆస్తులను కాని, మనుషులను కాని, పేరు ప్రతిష్టలు కాని ఇలా ఏదైనా కానివ్వండి మీరు సాధించగలరు. మీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులను మీరు బయటపడేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మీరు దూరం చేసుకుంటే మీ దగ్గరికి తప్పకుండా అదృష్టం, ఐశ్వర్యం అన్నది వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈ 5 వస్తువులు ఏంటి అంటే, మొదటిది పాత బట్టలు. అంటే మీ సైజు కాదు, మీకు పట్టవు, పైగా చిరిగిపోయి ఉన్నాయి, మీకు పనికిరావు, పాత పడిపోయి ఉన్నాయి. కానీ మీకు టైం లేక వాటి మీద ఫోకస్ చేయలేక మీ బీరువాలో కబోర్డ్స్లో అలా పెట్టి ఉంచేస్తారు. ఇంకా చెప్పాలంటే బ్యాగుల్లో పెట్టేసి మంచాల కింద షెల్ఫ్ల మీద పెట్టేసి వదిలేస్తారు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. మీరు యూజ్ చేయనటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ తప్పకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా చెక్ చేసుకుంటే ఈ బట్టలు ఎన్ని ఉన్నాయి, ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయి అనేది మీకే అర్థమవుతుంది. ఒకసారి వాటన్నింటినీ బయటికి తీయండి. ఇలాంటి బట్టలు మీ ఇంట్లో ఉన్నాయి, అవి మీకు టైట్ అయిపోయినవి, మీరు వాడినవి, మీరు యూజ్ చేయనవి, చిరిగిపోయి ఉన్నవి, కలర్ పోయి ఉన్నవి, ఇలాంటి బట్టలు అన్నింటినీ కూడా మీకు సమయం లేకనో లేదా వాటి గురించి మర్చిపోయి పట్టించుకోకుండా వాటిని అలా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటారు. ఇలా పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, వాడిన బట్టలు ఇంట్లో ఉన్నాయి అంటే ఖచ్చితంగా అవి నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుని అక్కడ స్టోర్ చేసుకుంటుంది. మనం ఎప్పుడైతే వాటిని కదిలించకుండా ఒక్కచోటే పాత బట్టల్ని అలా పెట్టేస్తామో నెగిటివ్ ఎనర్జీ మొత్తం అక్కడ స్టోరే ఉంటుంది. మీరు దాన్ని బయటకు పంపాలి అంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా టోన్ జీన్స్ వస్తున్నాయి కదా, అవి చిరిగిపోయి ఉంటాయి కాబట్టి అవి కూడా బాగా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. ఎంత ఫ్యాషన్ అయినా కూడా చిరిగిపోయిన బట్ట అన్నది మనం ధరించాము అంటే తప్పకుండా అవి నెగటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. మనం ఏం చేయాలన్నా కూడా ఆ పని సక్సెస్ అవ్వదు. మనలో పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉండదు. ఆ ప్లేస్లో నెగటివ్ ఎనర్జీ చోటు చేసుకుంటుంది. అలాంటి పాత బట్టలు, మనం వాడని బట్టలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది నిలబడదుగాక నిలబడదు. ఇవన్నీ దరిద్రానికి సంకేతం, నెగిటివ్కి సంకేతం. ఇక్కడ మనకు మనమే అవరోధాలు, అడ్డంకులను ఏర్పరచుకుంటున్నాం, క్రియేట్ చేసుకుంటున్నాం. వాటిని ఇమ్మీడియట్ గా బయటకు పంపాలి. అవి ఎలా బయటకు పంపించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలో చివర చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే ఓల్డ్ షూస్, అంటే పాత బూట్లు, చెప్పులు, అంటే అరిగిపోయినవి, కొద్దిగా తెగిపోయినవి, కలర్ పోయినవి, మనకు సరిపడిన సైజు కొన్నవి. ఒక్కొక్కసారి మనం ఎంతో ఇష్టపడి కొనుక్కుని వస్తాము. అవి మనకు సరైన సైజ్ కాదు, కానీ వాటిని వాడలేం, అలాగని బయట పడేయలేం, అలాగని ఎవరికి ఇవ్వలేము. ఎంతో ఇష్టపడి ముచ్చటపడి చాలా కాస్ట్ పెట్టి కొనుక్కున్నాం, కాని అవి అక్కడ పెట్టిన చోటే పాత పడిపోయి ఉన్నాయి, చిరిగిపోయి ఉన్నాయి, రంగుపోయి ఉన్నాయి, ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. కాని అలాంటి వాటిని ఏం చేస్తాము అంటే మనం బయట పడేయడానికి మనసు రాదు. డబ్బు ఖర్చు పెట్టి కొన్నాం కదా, ఎలా బయట పడేయాలి అన్న ఆలోచన వాటిని అలా పెట్టేస్తూ ఉంటారు.
అవి నెలలు కాదు, వారాలు కాదు, సంవత్సరాలుగా వాటిని అలా చూస్తూ ఉంటారు. కానీ వాటిని ఏమీ చేయరు, ఎవరికి ఇవ్వరు, బయట పడేయరు, అలా మీ ఇంట్లోనే పెట్టేసుకుంటూ ఉంటారు. వీటి వల్ల ఏమవుతుంది అంటే ఫుల్ నెగటివ్ ఎనర్జీ, భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అన్నది చెప్పుల వల్ల, ఈ బూట్ల వల్ల మీ ఇంట్లో నిండుకొని ఉంటుంది. ఎందుకంటే మనం వాటితో ఎక్కడెక్కడో తిరుగుతాం, ఎక్కడెక్కడో నడుస్తాము, ఎటో వెళ్లి ఉంటాం. ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడా షూలతో, మన చెప్పులతో మన ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. మనంతట మనమే నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది. ఇలా నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులు మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది మీ ఇంట్లోకి రాదు, అడుగుపెట్టదు. ఎప్పుడైతే మీరు ఇలాంటి పనికిరాని పాత వస్తువులను బయట పడేస్తారో అప్పుడే మీ గుమ్మం ముందు ఎదురుచూస్తూ ఉన్న అష్టైశ్వర్యాలు, అదృష్టం మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లేకపోతే గుమ్మం నుంచి అటు నుంచి అటువైపే వెనక్కి వెళ్లిపోతుంది. ఇలాంటి పాత వస్తువుల్ని మీరు కనుక బయట పడేశారు అంటే మీకు అదృష్టం ఎలా పట్టకుండా ఉంటుంది. ఇవన్నీ బయటకు పడేసిన క్షణంలోనే మీ జీవితం ఎంత మారిపోతుంది అన్నది మీరే చూస్తారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ ఎలా మారిపోతాయి అన్నది మీకే అర్థమవుతుంది. మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఆ పాజిటివ్ వైబ్రేషన్ కానీ, ఆ పాజిటివ్ ఎనర్జీ కానీ, మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ అది మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఇక మూడవది, విరిగిపోయి, పగిలిపోయి, ముక్కలు అయిపోయి, పాడైపోయి నటువంటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచకండి. అలా కనుక ఉంచినట్లయితే వెంటనే తీసి ఇంటి నుంచి దూరంగా పడేయండి. అది ఎంత కాస్ట్ వస్తువు అయినా పర్వాలేదు. ఎందుకంటే మీ సుఖ సంతోషాల కంటే మీ ఖరీదైన వస్తువు ముఖ్యం కాదు కదా. అలా విరిగిపోయిన వాటిని ఫెవిక్విక్ పెట్టి అతికించి మరీ వాడేస్తూ ఉంటారు. టీ కప్పులు లాంటివి, అలాగే ఏవైనా బొమ్మలు, షో ఐటమ్స్ ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చారనో, ప్రెజెంట్ చేశారనో అవి విరిగిపోతే పడేయడానికి మనసు రాక వాటికి ఫెవిక్విక్ పెట్టి అతికించి ఇంట్లో పెట్టుకుని వాడుతూ ఉంటారు. ఇలా చేస్తే అవి చాలా నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెడతాయి. పగిలిపోయిన అద్దాలు కాని ఇలా ఏవైనా కానివ్వండి, అవి పగిలిపోయాయి అంటే దానితో మీకు రుణం తీరిపోయిందని అర్థం. అంతేకాని మళ్లీ వాటిని తెచ్చుకోవాలనే ప్రయత్నం చేయకండి. ఏదైనా అవ్వనివ్వండి, మనతో రుణం తీరిపోయింది అంటే అది వస్తువు అయినా మనిషి అయినా మన నుంచి దూరంగా వెళ్లిపోతాయి. వాటిని మళ్లీ తెచ్చుకునే ప్రయత్నం అస్సలు చేయకండి. ఇలా పగిలిపోయిన, పాడైపోయిన వస్తువులని అస్సలు వాడకండి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదు. దాన్ని ఇక వాడేది లేదు అన్నట్టు తీసి బయట పడేయాల్సిందే. ఆ వస్తువుని బయటకు పంపించేయాల్సిందే. ఆ వస్తువు ఇంట్లో ఉన్నంత సేపు కూడా దరిద్రమే. ఆ వస్తువు మీ ఇంట్లో ఎన్నాళ్లు ఉన్నా కూడా భయంకరమైన నరకం అనుభవించాల్సి వస్తుంది. ఇంట్లో ఉన్నంతకాలం కూడా చండాలంగానే ఉంటుంది.
మీ ఇల్లు ఫుల్ నెగటివ్తో నిండిపోయి ఉంటుంది. మీరు ఏ పనులు అనుకున్నా కూడా సక్సెస్ అన్నది జరగదు. ఇలా గనక పాడైపోయినవి, వాడనవి ఇంట్లో ఉంటే మీరు ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని తంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా కూడా, అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచి కూడా మీరు ఎలాంటి వ్రతాలు, పూజలు చేసినా కూడా సరైనటువంటి రిజల్ట్ అనేది మీకు రాదు. ఈ వస్తువులను ఎప్పుడైతే తీసి బయట పడేస్తారో అప్పుడే మీరు ఏం చేసినా కూడా మంచి అనేది మీకు తప్పకుండా జరుగుతుంది. మనం ఏం చేస్తున్నాము అంటే ఈ నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని మనం ఇంట్లో మొత్తం నింపేసుకుని ఎన్నో పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం, ఎన్నో తంత్రాలను కూడా చేసుకుంటున్నాం. కానీ ఎలా ఉంది పరిస్థితి అంటే, మనం బాడీని తగ్గించుకోవడానికి మార్నింగ్ ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తాం. ఇక ఆ తర్వాత అన్నం తినేటప్పుడు అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చింది తినేస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు సన్నబడడం కోసం మనం వర్కౌట్ చేసింది ఎలా వర్కౌట్ అవుతుంది? మన ఇంట్లో కూడా అంతే. ఇలాంటి నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని ఇంట్లో పెట్టుకుని మీరు పూజలు, నోములు, వ్రతాలు, తంత్రాలు అన్నీ కూడా చేస్తున్నారు. అవి పని చేయవు. ఎప్పుడైతే ఈ నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులని ఇంటికి దూరంగా పడేస్తారో అప్పుడే మీరు ఏం చేసినా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక నాలుగవది, చనిపోయినటువంటి వారి వస్తువులు ఇంట్లో ఉండడం అరిష్టం. మీకు ఎంత ఇష్టమైన వారైనా అవనివ్వండి, ఎంత ప్రాణమైన వారైనా అవనివ్వండి, వాళ్లవి బంగారం కాని వస్తువులు కాని అస్సలు ఇంట్లో ఉంచకూడదు, వాడకూడదు కూడా. బంగారం ఉంటే వాళ్ల గుర్తుగా మనం అచ్చం అలాగే ఉంచేసుకోకూడదు, మనం వేసుకోకూడదు, ధరించకూడదు. దాన్ని బంగారు షాపులో ఇచ్చేసి వేరే వస్తువు, వేరే ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు, లేదా కరిగించి మీకు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు. అంతేకాని వారివి అచ్చం అలాగే వారు వాడింది మీరు వాడకూడదు. అలా అది కూడా నెగటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. మన ఇంట్లో అస్సలు ఉండకూడదు, ఎందుకంటే అది నెగటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ఒక మనిషి చనిపోయాక వాళ్ల వస్తువుని తీసుకుంటే వాళ్ల నెగటివ్ ఎనర్జీ, వాళ్ల పాపకర్మలు అన్నీ కూడా ఆ బంగారం, ఆ వస్తువుతో పాటు ఉంటాయి. అవి మనకు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అందుకే వాళ్ల పాపకర్మలన్నీ మనకు అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి చనిపోయిన వారి వస్తువులను అస్సలు వాడకూడదు, మీ ఇంట్లో కూడా ఉంచుకోకూడదు. ఇక్కడ ఎనర్జీ అన్నది చాలా ఇంపార్టెంట్. మనకు అష్టైశ్వర్యాలను, అదృష్టాలను తెచ్చిపెట్టాలంటే పాజిటివ్ ఎనర్జీ కావాలి. మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టాలంటే నెగటివ్ ఎనర్జీ కావాలి. ఇలా సకల దరిద్రాలను పొందాలంటే నెగటివ్ ఎనర్జీ తెచ్చిపెడుతుంది. అందుకని అసలు చనిపోయిన వారి వస్తువులను ఏవి కూడా మనం వాడకూడదు, మీ ఇంట్లో కూడా ఉంచుకోకూడదు. ఎందుకంటే అది నెగటివ్ ఎనర్జీని ఇంట్లో నింపేస్తుంది కాబట్టి. ఇక ఐదవది, ఇల్లంతా కూడా ఎప్పుడూ గజిబిజిగా ఉంటూ ఎక్కడ వస్తువులు అక్కడ ఎటు చూసినా పడిపోయి, ఎక్కడ చూసినా పడేసి చిందర వందరగా ఉండకూడదు. అలా అస్తవ్యస్తంగా గజిబిజిగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు గజిబిజిగా ఉంటే, చండాలంగా అనిపిస్తూ ఉంటే అక్కడ మనం 5 నిమిషాలు కూడా కూర్చోలేం. ఎప్పుడు ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదామా అని అనిపిస్తూ ఉంటుంది. అదే ఇల్లు చాలా శుభ్రంగా ఉండి చాలా నీట్గా ఉంచుకున్నారు అనుకోండి, ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా అక్కడే కూర్చోవాలి అనిపిస్తుంది. ఇక అమ్మవారికి కూడా అంతే కదా, అదృష్టానికి కూడా అంతే కదా. ఎక్కడ పరిశుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో ఎటు చూసినా విప్పేసిన బట్టలు, మాసిపోయిన బట్టలు, ఇంట్లోని వస్తువులు ఎటు చూసినా కనబడుతూ ఉంటాయి. అలాగే పిల్లలు వదిలేసిన బట్టలు, షూలు, సాక్సులు ఇలా ఒక్కటి కాదు చిందరవందరగా గజిబిజిగా ఇల్లంతా ఉంటాయి. అలా ఉంటే ఇంట్లోకి అదృష్టం అన్నది రాదు. పాజిటివ్ ఎనర్జీ అన్నది మీ ఇంట్లో అసలు ఉండదు. మనం ఒక 2 రోజులు స్నానం చేయకపోతే మనల్ని ఎవ్వరూ కూడా దగ్గరకు రానివ్వరు. మనం బ్రష్ చేయకపోతే అసలు మనతో మాట్లాడడానికి ఎవరూ ఇష్టపడరు. అలాంటిది ఇల్లంతా గజిబిజిగా, అస్తవ్యస్తంగా, చిందరవందరగా ఉంటే ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తాయి? అదృష్టం అనేది మిమ్మల్ని ఎలా వరిస్తుంది? ఇల్లంతా గబ్బు పట్టిపోయి ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఎలా ఉండగలదు? అలా ఉన్న ఇంట్లో ఎప్పుడూ చికాకులు, చిరాకులు, ఏడుపులు, గొడవలు ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మనిషికి ఫస్ట్ ఇల్లే దేవాలయం. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మిమ్మల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మేము చెప్పిన 5 వస్తువులు కూడా రాబోయే శనివారం రోజు వీటన్నింటిని కూడా కట్టగట్టి ఇంటికి దూరంగా పడేయండి. ఇలా పడేశాక మీరు ఇంటికి వచ్చి ఏం చేస్తారంటే, ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లల్లో రాళ్ల ఉప్పు వేయండి. ఆ రాళ్ల ఉప్పు వేశాక ఎడమ చేతిని మీ గుండె పైన అంటే హార్ట్ పైన ఉంచుకోండి. ఇక కుడి చేతితో ఆ బకెట్లో నీళ్లని చేతితో కలబెడుతూ తిప్పుతూ మీ మనసులో ఇలా సంకల్పం చెప్పుకోండి. మీ ఇష్టదైవానికి, మీ యూనివర్స్కి కూడా thanks చెప్పుకోండి. అలాగే కృతజ్ఞతలు చెప్పుకోండి. నా ఇంట్లో ఉన్న సకల నెగటివ్ ఎనర్జీని, చెడు శక్తిని, నా దరిద్రాన్ని, నా అప్పులని, నా భయాన్ని, నా ఆందోళనని, నాకున్న చెడు శక్తిని, కను దిష్టిని, నరదిష్టిని అన్నింటినీ కూడా తొలగించినందుకు మీకు కృతజ్ఞతలు అంటూ ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పండి. అది మీరు ఎలా చెప్పాలి అంటే గట్టి నమ్మకంతో చెప్పాలి. అప్పుడు ఆ నీళ్లకు మరింత శక్తి వస్తుంది. అలాగే ఆ నీళ్లకు మరింత పవర్ అనేది తోడవుతుంది. అప్పుడు ఆ నీళ్లతో ఇల్లంతా కూడా శుభ్రం చేసి ఇంటిని తుడిచేయండి. తర్వాత ఒక మట్టి ప్రమిదలో కొద్దిగా కర్పూరం పెట్టి అందులో ఒక 5 లవంగాలను పెట్టి ఇంట్లో కాల్చేసేయండి. ఇక ఇంట్లోకి ఎక్కడలేని ఒక అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. లవంగాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయడానికి. దీనివల్ల అవరోధాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి.
తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇదివరకు మీ గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉన్న అష్టైశ్వర్యాలు కాని అదృష్టం కాని ఒక్కసారిగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక మీరు ధనవంతులు అవ్వడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అలాగే డబ్బు మీ అవసరానికి తగ్గట్లు ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. అంతటి అద్భుతమైన పరిహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుని మంచి రిజల్ట్ అయితే పొందుతారని మేము ఆశిస్తున్నాము. కాకపోతే ఏది చేసినా కూడా మనస్ఫూర్తిగా గట్టి నమ్మకంతో చేయండి. ఒకసారి జరగలేదు అంటే ఒకటికి రెండుసార్లు చేయండి. ఖచ్చితంగా ఫలితమైతే మీకు వచ్చి తీరుతుంది. కాబట్టి మేము చెప్పిన విధంగా శనివారం రోజు మీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులను తీసి దూరంగా బయట పడేయండి. తద్వారా మీకు అదృష్టంతో పాటు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.